మిత్రులారా, మీ అందరికీ నా శుభోదయాలు, శుభాకాంక్షలు. మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి సినీ పరిశ్రమలోనే మంచి వ్యక్తి, డీసెంట్ పర్సన్, గ్లామర్ పర్సన్, ఒక గుడ్ క్వాలిటీ ఉన్న వ్యక్తి ప్రిన్స్ మహేష్ బాబు. మహేష్ బాబు ఒక గ్లామర్ పర్సనే కాదు, తన సేవా కార్యక్రమాలు కూడా పేద ప్రజలకి ఎంతో హెల్ప్ చేస్తున్న వ్యక్తి మహేష్ బాబు. కానీ తన గురించి తాను ఎప్పుడు కూడా చెప్పుకోరు. అది అతను గొప్పతనం. ఆ గొప్పతనానికి ఉన్న సంఖ్యలు ఏంటంటే, అతను 9వ తారీఖు 8వ నెల 1975లో జన్మించారు. అయితే ఇవన్నీ టోటల్ చేసుకుంటే 9 + 8 + 1 + 9 + 7 + 5 + టోటల్ చేసుకుంటే 39 నెంబర్ వస్తుంది. 39 నెంబర్ని సింగిల్ చేసుకుంటే 3 వస్తుంది. అంటే 9/3 కాంబినేషన్లో అతను జన్మించారు. అతను పేరు తీసుకుంటే 34వ నెంబరు చాల్దియన్లో, పైథాగరస్లో 35 నెంబరు నెంబర్స్గా ఉన్నాయి. అతను సక్సెస్ నెంబర్ తీసుకుంటే మళ్ళీ 3నే వస్తుంది. 3 నెంబరు అతనికి డెస్టినీ నెంబర్ 3 అయింది, సక్సెస్ నెంబర్ కూడా 3 అయింది. అయితే ఈ 3 నెంబర్కి అతని పేరు ఎలా కనెక్ట్ అయింది అనేది మన సబ్జెక్టు. 3 అతను పేరు వచ్చేసేసరికి 34వ నెంబర్ ఉంది. 3 + 7 = 7 అవుతుంది. 7 3కి కనెక్ట్ అవుతుంది. 3 7 కలిసి సంఖ్యలు కలిసి లేవు కానీ 3 7 కనెక్ట్ అవుతుంది. పేరుకి ఇటు డెస్టినీకి మ్యాచ్ అవుతుంది, పేరుకి అతని సక్సెస్ నెంబర్కి మ్యాచ్ అవుతుంది. అలాగా ఆ సంఖ్యలు కలిసినాయని మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, మన సక్సెస్ నెంబరు మన పేరు కలిసినప్పుడే మంచి సక్సెస్ పర్సన్స్గా జీవించే అవకాశం మెండుగా ఉన్నాయి. అతను చాలా గొప్ప వ్యక్తి మహేష్ బాబు గారు. అతను చేసిన కార్యక్రమాలు కూడా బయటికి పబ్లిసిటీ చేయటం అతనికి అసలు ఇష్టమే ఉండదు. చాలామంది పేద ప్రజలకి క్యాన్సర్ నిమిత్తము లేకపోతే సంథింగ్ ఏదో హాస్పిటల్ కట్టి చాలా ఆదుకుంటున్నాడు. అతను పేద ప్రజల్ని చదివిస్తున్నాడు. కానీ ఆ విషయాలు ఎప్పుడు కూడా తన గురించి తాను ఎప్పుడు చెప్పుకోడు.
ఆ మూడో నెంబరు అంటే 3 అంటే 3 నెంబర్ అంటే గురు, గురువు అంటే బృహస్పతి. ఆ నెంబర్ ఉంది కాబట్టి సేవా కార్యక్రమాలు చేయటానికి మెండుగా అవకాశం ఉన్నాయి. అయితే పిరమిడ్ సిస్టమ్ తీసుకునేసరికి అతని పేరు starting letter M letter, ending letter వచ్చేసేసరికి 6 letter, 4 and 6 numbers వచ్చినాయి. పిరమిడ్ సిస్టంలో టాప్ నెంబర్ వచ్చేసి 7 6. అయితే 7 6 టోటల్ చేసుకుంటే 4 అవుతుంది. 4 + 4 మళ్ళీ ప్లస్ 6 = 5గా వస్తుంది. ఆ 5 ఆ పైథాగరస్లో ఉన్న 35 8కి మ్యాచ్ అవుతుంది. అలా మన సంఖ్యలు పిరమిడ్ సిస్టానికి, డెస్టినీకి, మన సక్సెస్ నెంబర్కి, మన చాల్దియన్ నెంబర్కి, పైథాగరస్ నెంబర్లకి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయినప్పుడే ఆ మనిషికి మంచి విజయాలు అందుకుంటాడు, మంచి మార్గంలో నడుస్తారు. కొంతమంది తెలిసో తెలియకో ఏదో చెబుతున్నారు, అవి కరెక్ట్ కాదండి. శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు. శాస్త్రంలో 100% మనం ఫాలో అవ్వాలి. శాస్త్రాన్ని ఎవరు తప్పు పడటానికి లేదు. శాస్త్రం కరెక్టే చెబుతుంది. శాస్త్రాన్ని బట్టి మేము చెబుతున్నాము, మీకు ఎగ్జాంపుల్ కూడా చెబుతున్నాము. అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి? మన సక్సెస్ నెంబర్ ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్లోనే మన పేరు పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ డెస్టినీలు పెట్టుకుంటే అసలు వాల్యూ ఏముందండి? ఎవరైనా చెప్పి పెట్టుకుంటారు, విలువే ఉండదు, సక్సెస్సే రాదు. సక్సెస్ అనేది రాదు అంత ఈజీగా. మన సక్సెస్ నెంబర్లో ఉన్నప్పుడే మనకు సక్సెస్ వచ్చిందని నేను చెప్పగలను. అలాగే ఎగ్జాంపుల్ కూడా తీసుకుంటున్నాం. అతను సక్సెస్ నెంబర్ 3 వచ్చింది, డెస్టినీ నెంబరు 3నే వచ్చింది. కానీ అతని పేరు 34వ నెంబర్లో ఉంది. 34వ నెంబర్లో పవన్ కళ్యాణ్ ఉంది, 34వ నెంబర్లో మహేష్ బాబుదే ఉంది, 43 నెంబర్ హృతిక్ రోషన్ నెంబరు ఉంది. వాళ్ళ సక్సెస్ నెంబర్ వచ్చేసి పవన్ కళ్యాణ్ 2 నెంబర్ అయింది, మహేష్ బాబుది 3 అయింది. 3 and 7 = 1. మొదటి మార్గానికి అడుగు వేయటానికి తొలి మెట్టుగా చూపించేదే 1 నెంబర్. ఇవన్నీ స్నేహపూరితమైన నెంబర్స్. నెంబర్ విలువ తెలుసుకోవాలి ఎవరైనా మిత్రులారా, అది గమనించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన గురించి చెప్పండి. ఎవరైనా కష్టాలు ఉన్న వాళ్ళు తెలుసుకుని మనల్ని కనెక్ట్ అయితే మనం వాళ్ళ పేరు మంచి పేరు సంఖ్య బలంలో మార్చి మంచి సక్సెస్ వచ్చేలాగా తోడ్పడతానని మీకు నేను చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. తదుపరి వీడియోలు కూడా మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసుకోవటం వల్ల యూనివర్స్ నుంచి మీరు ఎంతో ఆశీర్వాదం పొందుతారని ఆశిస్తూ విద్యాసాగర్, జై హింద్. Thank you.